Praise the Lord. ఎలా ఉన్నారు? లూకా సువార్త 2వ అధ్యాయం 41వ వచనంలో చూస్తే యేసుప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు తన తల్లిదండ్రులతో కలిసి యెరూషలేముకు పస్కా పండుగ ఆచరించడానికి వెళ్తారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళు తిరుగు ప్రయాణం చేసేటప్పుడు యేసుప్రభువారి తల్లిదండ్రులు యేసుప్రభువారు ఉన్నారు అనుకొని వారు తిరుగు ప్రయాణం వెళ్ళిపోయిన తర్వాత ఒక దిన ప్రయాణము చేసిన తరువాత వారి దగ్గర యేసుప్రభువారు లేరు అని గుర్తెరిగి మరలా తిరిగి యెరూషలేముకు వస్తారు. ఈ విషయం ఈ రోజు మనం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, మనం చాలా సార్లు యేసయ్య మనతో ఉన్నారులే అని చెప్పి మన జీవిత యాత్రను కొనసాగించేస్తూ ఉంటాం. కొన్నిసార్లు తెలియకుండానే మనము యేసయ్యను లేకపోతే ఆయన పరిశుద్ధాత్మ నడిపింపును మన జీవితంలో కోల్పోతూ ఉంటాం. యేసుప్రభువారు ఉన్నారు అని మనం వెళ్ళిపోతూ ఆయన లేకపోతే మన జీవితంలో ఎంతో మనం నష్టపోతాము. కాబట్టి ఒకసారి ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకుందాం. ఎప్పుడూ కూడా మన అనారోగ్యం కొరకు, మన జీవితం కొరకు, మన అప్పుల బాధల కొరకు, మన శ్రమల కొరకే కాదు, ఆత్మీయమైన జీవితం కొరకు కూడా మనం ప్రార్థించడము, ఆత్మీయమైన జీవితాన్ని పరీక్షించుకోవడము చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఆయన ఆత్మీయమైన కార్యముల కొరకు ఆయన పైనున్న వాటిని మొదట వెతుకుడి అని మనకు ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. ప్రతి దినము కూడా యేసుప్రభువారు మన జీవితంలో ఉన్నారో లేదో పరీక్షించుకోవడం చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఆయన ఉన్నారు అనుకొని మన జీవిత యాత్రను మనం కొనసాగిస్తే కొన్నిసార్లు మనం కోల్పోయిన పరిస్థితి, ఎక్కడ కోల్పోతామో కూడా తెలియదు. కాబట్టి ప్రతి విషయంలో కూడా ఆయన మనతో ఉన్నారా లేదా, ఆయన స్పర్శను మనం కలిగి ఉన్నామా లేదా అని మనం పరీక్షించుకోవడము, ప్రతి దినము కూడా ఆయనకు తగినట్లుగా జీవించడము, ఆయన ఇష్ట ప్రకారం ఆయన కోరినట్లు జీవించడము మనకి ఎంతైనా అవసరం. Praise the Lord.